ఇదిగోండి అత్తయ్య, కొంచెం పెట్టుకోండి.
చాలు చాలు, ఎందుకు అట్లా పెడుతున్నావు?
కొంచెం పెట్టుకోండి, కొంచెం పెట్టుకోండి.
చాలు చాలు, ఎందుకు అట్లా పెడుతున్నావు?
డస్ట్బిన్ ఖాళీ లేదు, కొంచెం పెట్టుకోండి.
డస్ట్బిన్ ఖాళీ లేదా? ఏది ఆన్ ఒకసారి.
ఆ.
అంత ఖాళీ ఉంటే ఖాళీ లేదంటే డస్ట్బిన్ మొత్తం వేసుకో దాంట్లో.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
డస్ట్బిన్ ఖాళీ లేదంట. ఏం చేస్తున్నా?
చెప్పండి అత్తయ్య. ఏం లేదు.
ఇగో డబ్బులు అంట పంపియమ్మా, అక్కకి డబ్బులు పంపి,
సరే
బాగా అవసరంలో ఉందంట, పంపి తొందరగా పంపి.
సరే పంపించా అత్తయ్య, పంపించాను.
డబ్బులు మడత పెట్టి చేతిలో పెట్టి పంపించాను. ఇవి మరి నాకు మసకలు అనుకున్నావు ఏంది?
ఫోన్ నుంచి పంపించా అత్తయ్య,
ఫోన్లో డబ్బులే పంపలే. నేను ఏటీఎంలో డబ్బులు పంపితే డబ్బులు పోట్లా? నువ్వు డబ్బులు ఇటు బాగా బిట్ట మోసం చేస్తావా?
నేను ఆల్రెడీ డబ్బులు పంపించా.
చాలే ఊరుకా, నా డబ్బులు నా చేతిలోనే ఉన్నాయి, ఎప్పుడు పంపించావు? ఇట్టాటి పనులు చేయబాకు, ఇంకోసారి తెలియని వాళ్ళు వస్తే.
పని చేసింది కాక డబ్బులు కూడా పోయినాయి నాయి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏది మాది చేయి చూడు, గోల్డ్ చైన్ లాగా
సరే, ఎవరన్నా వస్తున్నారేమో అటు ఇటు చూడండి, నేను పోయి తీసుకొస్తా. సరే, అటు ఇటు చూడండి ఎవరు రాకుండా.
ఏది మా చైన్ తీసుకురాలేదు?
ఏ మోడల్ అసలు బాగాలేదు అత్తయ్య.
బంగారం మోడల్ చూస్తారా? బంగారం దొరికిందే చాలనుకోవాలి కానీ మీ పిల్ల ఇది అసలు ముసలాడు ముసలి దానిలాగా ఉంటాను పెట్టుకుంటే నాకొద్దు.
ఏమో నాకు నచ్చలే ఆ మోడల్, నాకు వద్దు. మీరేంది బంగారం రేట్ అది ఇది నాడపడేసి వచ్చారు?
అది పెట్టుకుంటే ముసలి దానిలాగా కనపడుతున్నానమ్మా.
సరిపోయారు ఇద్దరూను.
మళ్ళీ అది పెట్టుకోవడం ఎందుకు?
సాగుతుంది మీకు అలాగా.
ముసలి దానిలాగా కనపడటం ఎందుకు? నాకొద్దు. నువ్వు కావాలంటే నీకు ఎట్ట కనపడుతున్నా నేను?
అంటే ఇప్పుడు మీరు వయసుగా ఉన్నారా
ఓరి దీని అసలు.
అత్తయ్య? అత్తయ్య అత్తయ్య అత్తయ్య
ఏంది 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 ఆపు. నీ పప్పులు ఏమి ఇక్కడ ఉడకవు, వెళ్ళు. ఈ పప్పులు ఏమి ఉడకవు, వెళ్ళు.
A few inches later.
అమ్మాయి
అత్తయ్య,
వండుకుందామని పప్పులు తెచ్చిపెట్టాక ఈ డబ్బాలు వేయి.
మరి ఇందాక నేను అడగడానికి వచ్చా, నువ్వేమైనా పప్పులు ఉడకవు పప్పులు ఉడకవు అన్నావు, అందుకే పడేసా మొత్తం ఇందులోంచి పప్పులన్నీ. పప్పు అనడానికే మీ దగ్గరికి వచ్చా.
ఆ పప్పులుగా అమ్మాయి, నీ పప్పులు నువ్వు అయ్యి చెప్పినాక డబ్బులు వసూలు చేస్తా ఉంటావు. ఆ పప్పులు ఉడకవన్నా, ఈ పప్పులు కాదు.
నాకేం తెలిసి పడేసా, ఉడకవేమో ఉడకని పప్పులు.
షో వామ్మో, ఈ పిల్లని తెచ్చుకున్నాను నా కొంప కొల్లేరు చేసుకోవడానికే.
మరి ఉడకని పప్పులు నాకెందుకని పడేసా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
సురేఖ, తలపోటుగా ఉందమ్మా, కాస్త నూనె తీసుకొచ్చి పెట్టి కాస్త మద్దం చేయి.
అత్తయ్య సరే. అసలు నేను లేకపోతే ఎట్ట చేస్తారు అత్తయ్య? మంచిగా అన్ని మద్దం చేయించుకుంటారు, అన్నీ చేస్తారు.
లేకపోతేనా నువ్వు లేకపోతే ఈ తలపోటు ఎందుకు వచ్చింది? ఆయిల్ ఎందుకు పెట్టించుకుంటా అమ్మాయి? నీతో వచ్చిన నొప్పి నీతో నువ్వే పెట్టాలిగా, నీ బాబు పెడతాడా? ఎవరు పెడతారు?
మధ్యలో మా బాబు ఎందుకు వచ్చాడు నన్ను అంటే అన్నారు కానీ
మరి సెల్లుబాకు లేకపోతే ఆ కంపెనీ వాడినే కదా తిడతారు.
ఆ సెల్లు వాడని రాకపోవడం నీ తప్పు. కంపెనీ వాడు ఏం చేసిండు మధ్యలో?
దీనికే నాకు తలపోటు వచ్చింది.
ఎందుకు నెత్తిట్ట పుచ్చ పెట్టుకున్నావు?
చూడండి అత్తయ్య.
నీకు చూస్తా కానీ రెండు నిమిషాలు నీకు పెత్తనం ఇస్తే ఏం చేస్తావు?
రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఏం చేస్తారు? మ్యాగీ చేస్తా అత్తయ్య, మ్యాగీ అయితే బాగొచ్చు, సూపర్.
రెండు నిమిషాలు పెత్తనం ఇస్తే మ్యాగీ చేస్తావా?
సూపర్ చేస్తా మ్యాగీ.
జడ్జిని చేస్తే ఒక రెండు నిమిషాలు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
రెండు నిమిషాలు మ్యాగీ తప్ప నేనేం చేయలేను అత్తయ్య. అప్పుడు కూడా మ్యాగీనే చేస్తా, ఇంకా టేస్టీగా చేస్తా. రెండోసారి కదా ఇంకా బాగా వచ్చింది. అబ్బా
అందుకే నువ్వు ఇన్ని సంవత్సరాలు అక్కడే ఉన్నావు, మ్యాగీకి మించి ముందుకు పోవు ఇంకంతే.
మరి రెండు నిమిషాల్లో చేసేది మ్యాగీనే కదా అత్త, ఇంకేముంది?
ఏంటి మమ్మీ ఎవడీడు?
రెండు నిమిషాలు పెత్తనం ఇస్తే మ్యాగీ వండుకొని తినదంట. దీనికి తిండి పిచ్చి తప్ప నుంచి ఏ పిచ్చి లేదుగా.
అంతేగా అంతేగా.
రెండు నిమిషాల్లో మ్యాగీనే కదా చేసేది. మీరైతే ఏం చేస్తారు చెప్పండి?
తీసుకో అమ్మాయి, నీకు ఎన్ని కావాలని తీసుకో.
షోరూంలో ఇప్పిస్తానన్నారు అత్తయ్య.
ఇదిగో షోరూమ్ ఏడే ఉంది, బట్టలు ఏడే ఉన్నాయి, తీసుకో అమ్మా. షోరూమ్ అదిగో షోరూమ్ చూపిస్తున్నానుగా, బట్టలు తీసుకో.
వామ్మో, ఇలా కూడా ఉంటారా? ఇంతకు మీరేం ఆమె చూసి మురిసిపోతున్నారా? ఆమె గాజులు వేసుకున్నంత మాత్రం ఆమెలాగున్నారని ఫీల్ అవుతున్నారా?
ఆమె నాలాగుంది కాబట్టి.
అవును, ఇలాగుందా?
మరి నీలాగుందా?
వామ్మో, నక్కకి నాగడానికి ఉన్న తేడా ఉంది ఇద్దరికి.
అంటే ఆమె నీలాగుందా? ఆమె చూసి నువ్వు మురిసిపోతున్నావు.
అవునా, అలాగే ఉంది, అందుకే నేను మురిసిపోతున్నా.
చా, ఆమె కూడా నాలాగే ఉంది, నాకన్నా కొంచెం అందం తక్కువగా ఉన్నారు అంతే.
మరి వామ్మో. కుంభమేళ తొక్కిసలాటలో కాళ్ళు చేతులు ఇరిగిపోయిన అత్తగారు.
క్షేమంగా వచ్చినందుకు బాధపడుతున్న కోడలు గారు.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?